భారీ వర్షాలతోని చాలా ఇబ్బంది పడుతుంటే టెక్వేవ్ సంస్థ వాళ్ళు వచ్చి మాకు ఈరోజు 5 కేజీల రైస్, కేజీ కందిపప్పు ఇచ్చారు. అదేవిధంగా మేము చాలా రోజుల నుంచి ఎన్నో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని గుర్తించిన టెక్వేవ్ కంపెనీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మేము పడ్డ బాధల్ని గుర్తించిన కంపెనీని చాలా గౌరవం. ఇలాంటి సహాయాలు మాకు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్లో
నువ్వు పట్టుకో.
ముందుగా ఖమ్మం మీడియా మిత్రులకు అభినందనలు. మేము ఏ రోజు స్టార్ట్ చేసిన కార్యక్రమానికి సహాయక సహకారాలు అందిస్తున్నారు. మేము టెక్వేవ్ కంపెనీ నుండి టోటల్ టీం అందరం వచ్చినాము. ఇందులో ఖమ్మం జిల్లాలో టెక్వేవ్ కంపెనీలో 400 మంది వర్క్ చేస్తున్నాము. అందులో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఈ వరద బాధితులకు కొంచెం ప్రాబ్లం అయింది. సో వాళ్ళ మేము ప్రపోజల్ పెట్టి కంపెనీని చేయగానే 5 లక్షల సహాయము అందించమని ఇమీడియట్గా హైదరాబాద్ హెడ్ ఆఫీస్ నుండి అప్రూవ్ ఇచ్చారు. సో 5 లక్షలు వెంటనే వాళ్ళకి రైసు, కేజీ కందిపప్పు ఇమ్మీడియట్గా ప్యాకింగ్ చేసి మా టీం అందరము ఈరోజు వర్షంలో కూడా సహకారం చేస్తున్నాము. ముందుగా ఈ సహకారం చేస్తున్న టెక్వేవ్ కంపెనీ టీం మెంబర్స్ అందరికీ మరియు యాజమాన్యానికి ధన్యవాదాలు. ఇలాంటి ప్రాబ్లము జీవితంలో ఎవరికి రాకూడదు. అయినా ఇలాంటి వాళ్ళు మన అందరము ఓన్లీ గవర్నమెంట్ కాకుండా ప్రైవేటు యాజమాన్యం కూడా ఎంతో కొంత సహాయం చేస్తే అందరికీ యూజ్ఫుల్గా అవుతుందని ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో ఉన్న 3-4 ఏరియాలో కవర్ చేయడానికి మేము అందరము రెడీ అయ్యి వచ్చాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుగా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు టెక్వేవ్ సపోర్ట్ చేస్తుంది. Thank you.
ఈ వరదల సహాయక చర్యల్లో భాగంగా మేము కాలవొడ్డు, పెత్తండ, దుంసలాపురం, దాన్వాయిగూడెము, కవిరాజ్ నగరు, ప్రకాష్ నగరు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే బాగా ఎఫెక్టెడ్ అయిన పీపుల్ ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకుంటామని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము. సో టెక్వేవ్ సంస్థ ఎప్పుడైనా ఖమ్మంలో ఎలాంటి సంఘటనలు జరిగినా, న్యాచురల్ కెలామిటీస్, డిజాస్టర్స్ ఏం జరిగినా కూడా మా సంస్థ ముందుకొచ్చి మేమంతా టేక్ కేర్ చేస్తామని చెప్తా ఉన్నాము.